రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన రావడం జరిగింది. రైతు రుణమాఫీ కోసం తెలంగాణ అన్నదాతలు ఎదురుచూస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం ఆ పార్టీ అధికారంలోకి రాగా ఎన్నికల హామీలో ఇచ్చిన రైతు రుణమాఫీపై తాజాగా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇవాళ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క రైతు రుణమాఫీకి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చిన విధంగానే రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేయబోతున్నారు. రైతు బాగుంటేనే ఊరు బాగుంటుందని, వ్యవసాయం లాభసాటిగా ఉంటేనే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అందుకే రైతు రుణమాఫీ అంశాన్ని మేం మా ఎన్నికల ప్రణాళికలో కూడా స్పష్టంగా పేర్కొన్నాం. ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చిన విధంగానే రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేయబోతున్నాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీపై త్వరలోనే కార్యాచరణ ఉంటుంది. అందుకు విధి విధానాలను రూపొందిస్తున్నాం అని భట్టి ప్రకటించారు. ప్రతి పంటకు మద్దతు ధర ఇస్తామని బడ్జెట్ ప్రసంగంలో భట్టి విక్రమార్క గారు వెల్లడించారు. నాసిరకం విత్తనాలను, నకిలీ విత్తనాలను అరికట్టేందుకు మా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని చెప్పారు. దీంతో పాటు నాణ్యమైన విత్తన ఉత్పత్తి విషయాల్లో పురోభివృద్ధి సాధించేందుకు సకల చర్యలు చేపడుతున్నామని భట్టి గారు చెప్పారు. మొత్తానికి రైతు రుణమాఫీకి సంబంధించి త్వరలోనే కార్యాచరణ ఉంటుందని, అందుకు సంబంధించిన విధి విధానాలను రూపొందిస్తున్నామని భట్టి ప్రకటించారు. మొత్తానికి త్వరలోనే రైతన్నలకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా కానీ మీకు తెలియజేస్తాను. ఇటువంటి ఖచ్చితమైన సమాచారం ప్రతిరోజు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.